శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 53వ సంచిక నవంబర్ 1951లోని 1వ కథ దీపావళి. బేగం నగరపు జమీందారు ఒక అలీనువాజను మహమ్మదీయుడు. పేద సాదలకు దిక్కులేని వారందరికతడు కడు ఆత్మీయుడు. పోషిస్తాడు దీనులందరినీ కంటి రెప్పల బిడ్డల మాదిరి. అందువల్లనే జనులందరికీ అతడంటే బహు అభిమానం మరి. ఆ ఊళ్ళోనే రామిశెట్టి అని ఉన్నాడొక్క డబ్బుగల కోమటి. అప్పు కోసమెప్పుడూ కాచుకుని ఉంటారెందరెందరో వాకిట. చుట్టుపట్ల పల్లెల వారందరూ పేదలే అయినా మోతుబరులైనా అతని ముందు చేయి జాచక తప్పదు, లొంగక తప్పదు ఎవ్వరికైనా. అతని చేతిలో చిక్కి ఎందరో నాశనమై పోయారప్పుడక. ఇతరులటుంచి అలీనువాజుకే తప్పలేదు అతనిని రుణమడగక. శెట్టి కప్పుబడిపోయాడాయన రాబడిలో సొంతైన మిగలదు. దీనయాచకులకక్కడ తప్పక ఒక్క దమ్మిడి ఎక్కడ మిగలదు. అప్పు పెరిగి వడ్డీపై వడ్డీ జమీందారు కొంపకు ఎసరైనది. తాకట్టులోనున్న ఆస్తంతా ఒక విధాన శెట్టికి పరమైనది. ఏమున్నది మన జమీందారు పని అంతటితో సరి అన్నారందరూ. దిక్కులేని పక్షులమైనామని పేదలు ఆశ్రితులెందుకు కొందరు. వచ్చిందింతలోన దీపావళి, వెలిగిందింటింటా దీపావళి. శ్యామశర్వరీల తాషాకీకల విచ్చిందమల కనక కుసుమావళి. బాణసంచా కాల్చే పిల్లలు ఎచట చూసినా వెలుగులు రవ్వలు. ప్రతి ముఖాన సంతోషపు కలలే, ప్రతి ఇంట్లో మార్మోగే నవ్వులు. హయారూఢుడై జమీందారు తన గ్రామంలో వేడుక చూద్దామని వెడలినాడు రుణమూలంగా తనకే ఉత్సాహం లేనప్పటికీ. శెట్టి ఇంటి వైపునే మరలినాడతడు అలాగే వేడుక చూస్తూ. అతనిని చూసి శెట్టి పరిగెత్తుక వచ్చాడంగలు పెద్దవి చేస్తూ. చాలా రోజులకిటు వచ్చారని ఎంతో ఆప్యాయతతో అతనిని తీసుకుపోయాడింటి లోపలికి చేతులు బలవంతాన పట్టుకొని. శెట్టి గృహం దేదీప్యమానమై వెలుగుతోంది వైభవ నిలయంగా. జమీందారుకెన్నో మర్యాదలు గావించాడు అతడు వినయంగా. జమీందారు ఆశ్చర్యచకితుడై పోయాడీ మర్యాద ఏమిటని. అనుకున్నాడిది అంతా బహుశా డబ్బు మాట అడిగేందుకెత్తని. కొంతసేపటికి అతడు శెట్టిని సెలవడిగాడిక నే పోతానని. శెట్టి పడమటింట్లోకెళ్ళాడుండండిదిగో వస్తున్నానని. లోపల నుంచి అతడేవేవో కాగితాలు చేగొని వచ్చాడు. దగ్గరనున్న దీపశిఖలోనే వాటిని త్వరగా ముట్టించాడు.
ఏమి పనయ్యా అది నా నోటని జమీందారుగారరిచేలోగా అంతా అయిపోయింది క్షణంలో కాగితాలు బూడిదైపోగా. రుణ విముక్తులకిక మీరలు, ఇదిగో ఇది నా సత్యమైన దీపావళి అని పలికాడు శెట్టి. తేజోమయమై వెలిగిందతని ముఖమండలి. కన్నులు చెమ్మగిల్లి యా అల్లా అని నవాజు తల వంచాడప్పుడు. ఇద్దరి హృదయాల్లో భగవంతుడు ఒకే జ్యోతి వెలిగించాడప్పుడు. రచన బైరాగి.